నమస్తే ఫ్రెండ్స్, గత ఐదారు రోజుల నుంచి విపరీతమైన వర్షాల కారణంగా ప్రాజెక్ట్స్ అన్నీ నిండిపోయి ప్రాజెక్ట్స్లో నుంచి నీళ్లు దిగువకు వదిలేసినప్పుడు ఈ లోతట్టు ప్రాంతాల్లో నదికి ఇరువైపులా పరివాహక ప్రాంతాల్లో ఉండే వారందరినీ వెకేట్ చేయమని, ఖాళీ చేయమని ప్రభుత్వం పదే పదే విజ్ఞప్తి చేస్తుంది. అధికారులందరూ వచ్చి ఇక్కడ నుంచి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్తున్నారు. సరే, అది నిజమే, అది సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోతాము. కానీ నాకు ప్రత్యక్షంగా ఈ అనుభవాన్ని అనుభవించిన తర్వాత నాకు ఈ విషయం చెప్పాలనిపించింది ఫ్రెండ్స్. గత ఐదారు రోజుల నుంచి ఈ వరద నీరు పెరిగినప్పటి నుంచి ఒక ముప్పై నలభై కోతులు వచ్చి మా గోశాలలో స్థిర నివాసం ఏర్పరచుకున్నాయి. వాటికి ఎటు వెళ్ళడానికి వీలు లేదు, వీటికి ఆహారం లేదు. వాటి పరిస్థితి ఏమిటి ఫ్రెండ్స్? మానవ తప్పిదాలకు ప్రకృతిలో ఉన్న ప్రతి జీవి బాధపడాల్సి వస్తుంది అని నాకు ప్రత్యక్షంగా అర్థమైంది. ఎక్కడి నుంచి తేవాలి నేను, ఎక్కడి నుంచి తెచ్చి పెట్టను ఫుడ్ వాటికి? మనుషులకైతే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు, భోజన సౌకర్యాలు ఏర్పాటు చేశారు, ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేశారు. మరి ఈ జీవుల పరిస్థితి ఏమిటి? ఈ పరిస్థితి రావడానికి కారణం ఎవరు ఫ్రెండ్స్? ఒకసారి ఆలోచిద్దామా? ఇంతకుముందు ఇలా వరదలు వర్షాలు వచ్చాయా ఫ్రెండ్స్? కారణము ఉన్న అడవులను నరికేసేసేయడము, రహదారులు చేయడము, పట్టణీకరణ. దానివల్ల వాటికి జంతువులకు నివాస ప్రాంతాలు లేకుండా పోయినాయి. అవి ఎక్కడెక్కడో తిరుగుతూ ఇళ్ల మీద పడి పట్టణాల దగ్గర వచ్చి ఆహారాన్ని వెతుకుంటున్నాయి. అది వాటి తప్పు కాదు కదా. వాటి స్థిర నివాసాల్లోకి మనం వెళ్ళిపోయి వాటిని అక్కడి నుంచి పంపించేస్తే అవి ఎక్కడికి వెళ్తాయి ఫ్రెండ్స్? నిజంగా ఎంత బాధగా ఉందో నాకు ఈ మూగ జీవ జీవుల రోదన చూస్తే. అదేవిధంగా ఆవులు, కుక్కలు, కోళ్ళు, మేకలు, సమస్త జీవులు అప్పటి వరకు మనతో పాటు మన కుటుంబంలో ఇవన్నీ ఒక సభ్యులే. వరదలు కష్టాలు, వరద నష్టాలు రాగానే వీటిని అన్నిటిని వదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇది ఎంతవరకు న్యాయం ఫ్రెండ్స్ చెప్పండి? సాధ్యమైన అప్పటి వరకు ఎంతో ప్రేమతో ముద్దుగా పెంచుకున్న పిల్లిని, కుక్కని, మేకని, ఆవుని అన్నిటినీ వదిలేసి మనం సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోతే వాటి పరిస్థితి ఏమిటి ఫ్రెండ్స్? ఎప్పుడైనా ఆలోచించారా? వరదలు వచ్చాయనగానే అయ్యో అవునా అండి, ఎలా అండి, అలా అండి, బాగా కేర్ఫుల్గా ఉండండి అని ఇలాంటి సమాధానాలు వస్తాయి. డెప్త్గా ఆలోచిస్తే నాకు అనిపించింది వీటన్నిటికీ కారణము మానవుడు మాత్రమే. మానవుడు చేసే తప్పిదాల వల్లనే ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి. చేసేది ఎవరో, కష్టపడేది ఎవరో, నష్టపోయేది ఎవరో అది ప్రత్యక్షంగా నేను అనుభవిస్తున్నాను. గోవులకి ఆహారాన్ని ఇవ్వాలి అని గోదావరి నదీ తీర ప్రాంతంలో ఉన్నందుకు ఎన్ని కష్టాలు, నష్టాలు, మూగ జంతువుల రోదన చూడాల్సి వస్తుంది ఫ్రెండ్స్. కోతుల బాధ అయితే నేను చూడలేకపోతున్నాను. అవి ఎక్కడా వెళ్ళలేవు, వెళ్ళడానికి వాటికి దారి లేదు. ఏం చేద్దాం ఫ్రెండ్స్? వాటి బాధ్యత ఎవరిది?